ఇటీవలి కాలంలో గుమ్మడికాయ ఆరోగ్య ప్రయోజనాల పట్ల ప్రజల్లో అవగాహన పెరిగింది. అందులో భాగంగా గుమ్మడి గింజల వల్ల కూడా అనేక హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా మగవారిలో వచ్చే కొన్ని ఆరోగ్య సమస్యలకు గుమ్మడి గింజలు దివ్య ఔషధాలను పనిచేస్తాయని చెబుతున్నారు. గుమ్మడి గింజల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మడి గింజల్లో వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్లు, calcium, iron, protein, potassium, vitamin A, B, C, D, B twelve వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవే. గుమ్మడిలోని పీచు పదార్థం గుండెకు రక్త ప్రసరణ సక్రమంగా జరిగేందుకు దోహదం చేస్తుంది. గుమ్మడి గింజలలో యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ అధికంగా ఉండడం వల్ల మూత్రపిండాల పనితీరు బాగుంటుంది. వీటిని తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. వృద్ధులైన మగవారిలో తరచూ మూత్రానికి వెళ్లాల్సి వచ్చే సమస్యను నిరోధిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి గుమ్మడి గింజలు బెస్ట్ ఎంపిక అంటున్నారు నిపుణులు. ప్రతిరోజు ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు తినడం వల్ల పొట్ట నిండినట్లు అనిపిస్తుంది. దీంతో ఎక్కువగా తినకుండా ఉంటారు. అలాగే బరువు తగ్గుతారని నిపుణులు చెబుతున్నారు. గుమ్మడి గింజల్లో ఉండే మెగ్నీషియం, జింక్, ఇనుము, పొటాషియం వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలతో బాధపడేవారు గుమ్మడి గింజలు తినడం వల్ల ఒత్తిడిని దూరం చేసి ప్రశాంతతను పొందుతారు. డయాబెటిక్ బాధితులకు గుమ్మడి గింజలు తీసుకోవడం చాలా మంచిది. రోజు పిడికెడు గుమ్మడి గింజలు తీసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉండేలా చేస్తుంది. అంతేకాదు, నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడుతున్న వారికి కూడా మేలు చేస్తుంది. ఫలితంగా నాణ్యమైన నిద్రకు దారితీస్తుంది.